అందరికీ నమస్తే. రాహుల్ గాంధీ మళ్ళీ మళ్ళీ దొరుకుతుండు. ఒక సామెత ఉంటుంది, పిల్లి పాలు తాగుతుంటే ఇంకా నన్ను ఎవరు చూస్తలేరు, ఇంకా పాలు మొత్తం తాగొచ్చు, ఇంకా నన్ను ఎవరు చూస్తలేరు అని ఒక సామెత ఉంది. ఆ సామెత కరెక్ట్ రాహుల్ గాంధీకి కరెక్ట్ సూట్ అవుతుంది. ఎందుకంటే రాహుల్ గాంధీ మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తుండు. రాహుల్ గాంధీ ఒక ఇంతకుముందు ఐదు సంవత్సరాల క్రితం నుంచి ఈవీఎంల ట్యాంపరింగ్, ఈవీఎం ఈవీఎంల ట్యాంపరింగ్ అని ఒక వాదన తీసుకుని వచ్చిండు. అదే వాదన రాహుల్ గాంధీ ఎప్పటికి కూడా మాట్లాడలేదు ఏ ఆ మాటలు. ఎందుకంటే కాంగ్రెస్ మూడు రాష్ట్రాలలో గెలిచింది, అక్కడక్కడ ఏమైనా ఉప ఎన్నికలు జరిగినా కూడా కాంగ్రెస్ కొన్ని స్థానాలలో గెలుస్తూనే ఉంది. అసంటి స్థానాలలో కూడా గెలిస్తే అక్కడ ఈవీఎం ట్యాంపరింగ్ అని, అదేవిధంగా ఓట్ చోరీ అని ఆ విధమైన మాటలు మాట్లాడితే ప్రజలు కూడా నమ్ముతారు. గెలిచిన స్థానాలను కూడా రాహుల్ గాంధీ ఈ విధంగా మాట్లాడుతుంది కాబట్టి అక్కడ ఓట్ చోరీ జరిగింది అని నమ్ముతారు. కానీ రాహుల్ గాంధీ ఎక్కడ కూడా ఆ మాటలు మాట్లాడరు. గెలిచిన స్థానాల్లో మా మమ్మల్ని నమ్మిండ్రు ప్రజలు, ఇంతకుముందు మేము అధికారంలో ఉన్నప్పుడు జ జరిపిన అభివృద్ధి మళ్ళీ కావాలని కోరుకుంటున్నారు కాబట్టి కాంగ్రెస్ అధికారంలోకి తీసుకొని వచ్చిందని ఇది ఒక మాటలు మాట్లాడతాడు. అదే అదేవిధంగా కాంగ్రెస్ ఏ రాష్ట్రాలలో ఎక్కడెక్కడ ఓడిపోతుందో అక్కడ మాత్రం మళ్ళీ ఓట్ చోరీ అని మళ్ళీ ఇదే సోది అంటాడు, మళ్ళీ ఈవీఎంల ట్యాంపరింగ్ అని ఇదే అంటాడు. ఇదే తప్పు మళ్ళీ మళ్ళీ చేస్తుండు. అదేవిధంగా మన దగ్గర బీహార్లో ఘోరంగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, ఆ కూటమి మొత్తం ఓడిపోయింది. అదేవిధంగా నవీన్ యాదవ్ తెలంగాణలో జూబ్లీహిల్స్లో జరిగిన నవీన్ యాదవ్ అతను ఓడిపోయే సీటు కూడా గెలిపించుకున్నాడు, ఏదో విధంగా గెలిచిండు. ఆ గెలిచిన ఆ నామినేషన్ వేసినప్పటి నుంచి అక్కడ ఎన్నెన్ని డ్రామాలు జరిగినాయో దేశం మొత్తం చూసింది. ఇప్పుడు సోషల్ సోషల్ మీడియా ట్రెండ్ ఉంది మొత్తము, ప్రతి ఒక్కరు ఏ సందులో ఏం జరిగినా కూడా అది మొత్తం దేశం మొత్తం చూస్తూ ఉంటుంది. అక్కడ దొంగ ఓట్లు ఏ విధంగా వేసిండ్రు, ఆ V six V six Congress channel అది, అక్కడ వివేక్ గారి ఛానల్, అందులో కూడా జూబ్లీహిల్స్ ఉన్న నవీన్ యాదవ్ అనుచరులు దొంగ ఓట్లు వేసిండ్రని వి సిక్స్లో కూడా రావడం జరిగింది. అయినా కూడా చూడండి రాహుల్ గాంధీని ఏ విధంగా రేవంత్ రెడ్డి బుక్ చేసిండంటే నవీన్ యాదవ్ని తీసుకుపోయి రాహుల్ గాంధీకి పరిచయం చేసిండు, కంగ్రాట్ చెప్పిండు, ఎందుకంటే నువ్వు గెలిచినవని. మళ్ళా రాహుల్ గాంధీ ఏ విధంగా మీటింగ్లు పెడతాడు, బీహార్లో ఓడిపోవడానికి మొత్తం మళ్ళా ఓట్ చోరీ కారణం అని అంటారు. ఓట్ చోరీ కారణం కారణం ఈవీఎం ట్యాంపరింగ్ కారణం, ఇదే మళ్ళా ఇదే సోది. మళ్ళీ ప్రజలు మొత్తం గమనించరా, నువ్వేమో జూబ్లీహిల్స్ ఈ తెలంగాణలో గెలిచిన కాంగ్రెస్ అభ్యర్థిని అభినందించినవు, నువ్వు అక్కడ కూడా ఈవీఎం ట్యాంపరింగ్ ఓట్ చోరీ జరిగిందని అంటే అక్కడ బీహార్లో కూడా ఓట్ చోరీ జరిగిందని ప్రజలు నమ్ముతారు. అది ఏం లేదు చూడండి, కేవలం ఇక్కడ నవీన్ యాదవ్ గెలిచిండు, అది గొప్ప విజయంగా నవీన్ యాదవ్కు కంగ్రాట్ చెప్పిండు. బీహార్లో మాత్రం ఓట్ చోరీ జరిగింది. ఈ సోది మొత్తము ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. పాపం రేవంత్ రెడ్డి రెడ్డి హ్యాండెడ్గా మళ్ళీ పట్టించిండు. మళ్ళీ అదేవిధంగా పార్లమెంట్లో ఇదే విధమైన ఇదే విధమైన మాటలు మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే అవతల ప్రతిపక్షం బీజేపీ నాయకుడు ఒక అతను లేచి మీరు బీహార్లో ఓడిపోయినారు కాబట్టి ఈ విధమైన మాటలు మాట్లాడినారు, మళ్ళీ నవీన్ యాదవ్ని ఎందుకు గెలిచి కలిసిండ్రు, గెల్ గెలిచిన వ్యక్తిని ఎందుకు కలిసిండ్రు, అక్కడ కూడా ఓట్ చోరీ జరిగిందని ఎందుకు చెప్తలేరు? అక్కడ మీరు గెలుస్తేనేమో మళ్ళీ అదే, మీరు గెలుస్తేనేమో ఓట్ చోరీ జరగలేదు, మీరు గెలవకుంటే బీహార్లో ఘోరంగా ఓడిపోయినారు కాబట్టి అక్కడ ఓట్ చోరీ జరిగిందని అతను ముఖం మీద కొట్టేసిండ్రు, గప్చుప్ అయిపోయిండు. పాపం పాపం రాహుల్ గాంధీకి ఈ స్ట్రాటజీ ఎందుకు అర్థమవుతలేదు, ఇప్పటికీ అర్థమవుతలేదు. నువ్వు పోరాడితే కరెక్ట్ పోరాడు, ఓట్ చోరీ జరిగిందని చెప్తే నువ్వు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ప్ర ఎమ్మెల్యే ఎమ్మెల్యేని అదేవిధంగా రాష్ట్రాల్లో కూడా ఓట్ చోరీ జరిగిందని చెప్తే ప్రజలు నమ్ముతారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనేమో అక్కడ ఓట్ చోరీ జరగలేదని అంటావు, కాంగ్రెస్ పార్టీ ఓడిపోతేనేమో అక్కడ ఓట్ చోరీ జరిగిందని అంటావు. ఈ విధమైన డ్రామా మొత్తం ప్రజలు ఎట్లా నమ్ముతారు? ఈ విధమైన సోది ఇంకా బీహార్ ఎలక్షన్లో వేరే వాగ్దానాలు ఏవి లేకుండా అతను కాళ్ళకు బల్పం కట్టుకుని ఇది ఒక్కటే ఓట్ చోరీ జరిగింది, ఓట్ చోరీ జరిగింది ఇది ఒక్కటే చెప్పడం వల్ల ఏ విధంగా దెబ్బతిన్నాడో అందరికీ అర్థమవుతుంది. ఇప్పటికైనా ఈ ఓట్ చోరీ సోది ఎవ్వరు కూడా వినడానికి ఎవ్వరు కూడా నమ్మకంగా లేరు. ఎందుకంటే గెలిచిన స్థానాలనేమో అక్కడ మా మా కృషి వల్ల మా మీద నమ్మకం వల్ల గెల్ గెలిపిస్తుండ్రు ప్రజలని అంటావు, అదేవిధంగా ఓడిపోతేనేమో అక్కడ ఓట్ చోరీ. పాపం రేవంత్ రెడ్డి ఏ విధంగా బుక్ చేసిండంటే ఇప్పుడు రాహుల్ గాంధీ ఆ పా పార్లమెంట్లో ఏ విధమైన మాటలు కూడా మాట్లాడడానికి వస్తలేదు. బీజేపీ నాయకుడు ఎవరో ఒక ఎంపీ లేచి నవీన్ యాదవ్ని కలిసినావు కదా, గెలుస్తున్నావు కదా, అక్కడ కూడా ఓటు చోరీ జరిగింది ఇంకేం అంటలేడు. ఈ విధంగా ఒక నాయకుడు భవిష్యత్తు గెలుస్తే గిటంగా కాంగ్రెస్ గెలుస్తే ఒక ప్రధాని క్యాండిడేట్కు ఇంత ఒక సూక్ష్మ బుద్ధి ఏ విధంగా లేదో నాకు అర్థమైతలేదు, నాకాదు ప్రజలకు కూడా అర్థమైతలేదు.